పైకి చూస్తూ ఉంటాడు, ఏదో పడుతుంది. చూస్తే బ్యాగు, ఈ అమ్మ డబ్బులు బ్యాగు పైనుండి హెలికాప్టర్ విమానం నుంచి వేస్తున్నారు అనుకుంటూ పైకి చూస్తాడు పంట పండిందని. తీరా చూస్తే అక్కడ ఫ్లైట్కి ఇంజన్ పెట్రోల్ అయిపోయి ఉంటుంది, పెట్రోల్ డీజిల్ నాకు తెలియదు, అయిపోయి ఉంటుంది. అది ఇక వాళ్ళు బరువు తగ్గించుకోవడానికి వాటిని పోతారు, పడేస్తారు. ఓకే, ఏమి ఇంకా అడిగి అరే ఇవ్వరా బాటిల్ అని అంటది. ఆడు బాటిల్ వేస్తాడు, ఏది ఉంటే అది పోద్దామని చూస్తూ ఉంటాడు. అది మందు బాటిల్, అది అలా పట్టుకోనగానే పోయిద్ది ఆ బాటిల్ గాలికి. తర్వాత ఇంకోటి ఊ అని అరిసిద్ది. సర్లే అనుకుంటూ వాడు ఇంకో బాటిల్ తీస్తాడు, మందు మొత్తం చెడగొట్టేస్తున్నాడు అనుకుంటూ. ఆ బాటిల్ అలాగ తీసి ఇక క్యాప్ తీస్తుంది. క్యాప్ తీసి అందులో పెట్టిద్ది. ఒక చేయితో పట్టుకుంటుంది, బలవంతంగా పట్టుకొని అరుస్తూ ఉంటుంది తట్టుకోలేక, అంటే ఫోర్స్ ఎక్కువ ఉంటుంది కదా అలా. అది అలా పడంగానే అది కూడా దారిలోకి వచ్చింది. అది పెద్ద తాగుబోతు లెక్క ఉంది. ఆ తర్వాత ఇంక వీళ్ళు దిగాలి, ఈమె కిందకి దిగమంటాడు. ఎట్లా కుదరట్లేదు కుదరట్లేదు అంటే ప్రకృతి ఒక్క దింపుడు దింపిద్ది, వెళ్ళి సీట్లో కూర్చుంటుంది. మరో వీడితో మళ్ళీ కలుద్దాం. జై హింద్.